Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పట్టణాభివృద్ధిలో భాగంగా చేపడుతున్న ప్రగతి పనులను పకడ్బందీగా చేపట్టాలని రాష్ట్ర పబ్లిక్ హెల్త్ మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖ అధికారులు ఆదేశించారు. బుధవారం ఆ శాఖ ఎస్ఈ చెన్నారావు, ఈఈ ప్రభాకర్ రెడ్డిలు తాండూరులో కొనసాగుతున్న పనులను పరిశీలించారు. ముందుగా 16 కోట్లతో చేపడుతున్న చిలకవాగు డ్రైన్ పనులను పరిశీలించారు. నిర్మాణ పనులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేపడుతున్నారని స్థానిక municipal commissioner Vikram Simha Reddy, DE Manipal, AE కాజాలను అడిగి తెలుసుకున్నారు. నిర్మాణ పనుల నాణ్యతను కూడా పరిశీలించారు. అనంతరం తాండూరు పట్టణం ఆదర్శ నగర్ పాతకుంటలో ఇటీవల ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించిన 2 కోట్లతో చేపడుతున్న సైడ్ డ్రైన్ నిర్మాణ పనులను పరిశీలించారు.
పార్క్ దగ్గర నుంచి సార్, ఆ పార్క్ ఏరియా నుంచి.
కిందికి వెళ్ళి తీసుకొస్తాము. పార్క్ దగ్గర కొంచెం బ్యాలెన్స్ మిగులుతుంది.
అయిపోతుంది తొందరగా.
శాంక్షన్ అట్లా లేదు సార్.
శాంక్షన్ మాకు వర్క్ ఎప్పుడు చేస్తావు?
నేను రెడీగా ఉన్నాను సార్. శాంక్షన్ స్టార్టింగ్ అక్కడి నుంచి ఉంది సార్. సార్ ఏమో ఇక్కడ నుంచి చేయమంటున్నారు సార్. అది శాంక్షన్లో లేదు సార్.
మనకి ఎన్ని మీటర్లు?
360.
360.
మనకి
ఓపెన్ ల్యాండ్ ఇది ఇదే ఒకటే సెక్షన్ ఇదే కదా, ఓపెన్ ల్యాండ్ ఇదే కదా.
ఇక్కడ మన పార్క్ ఉన్న ఏరియా ఇది సార్.
అవును, ఇక్కడ ఈ రోడ్
మనకు ఇష్యూ అంతా ఇక్కడనే, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ చేస్తాం. ఇష్యూ అంతా ఇక్కడ. వీళ్ళు ఏం చేస్తారు, ఇది చేస్తాము, పేరు ఉన్న కాడ చేస్తాము అంటున్నారు. పేరు ఉన్న కాడ చేయడం
అట్లా కాదు మీరు అన్నది.
మనకు సర్వే అయిందే ఇక్కడ సార్. ఇక్కడ నుంచి సర్వే అయింది, ఎస్టిమేట్ కూడా ఇక్కడనే అయింది. ఇదే.
ఆయనే
మనకి అవసరం ఉన్న కాడ చేద్దాం.
ఇప్పుడు శాంక్షన్ మనం సర్వే చేసింది ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ రైల్వే ట్రాక్ వరకు చేసాం కదా.
మొత్తం
690 అంటే 690లో మనకు 2 క్రోర్స్లో 365 కవర్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈ ముందర కన్వెన్షన్ హాల్ ఉంది కదా, అక్కడ వెళ్ళి విజయాదేవి స్కూల్ ఉంది, అక్కడ వీళ్ళ మధ్యలో ప్లేస్ ఉంది, అది కచ్చనాలు పోతుంది ఆల్రెడీ.
ఆ కచ్చానాల గుండా కిందికి పోవాలి. ఇక్కడ వచ్చే రైల్వే ట్రాక్ ఉంది. రైల్వే ట్రాక్ ఇక్కడ వీళ్ళు దగ్గర దగ్గర రానియరు, అంటే కొద్ది ప్లేస్ వాళ్ళ బౌండరీ పోము కనుక ఇక్కడ చేసుకుంటే 240 వస్తుంది.
సరే, మనం వాళ్ళ బౌండరీలో పోము.
ఏం ఇష్యూ? ఇక్కడే ఉన్నారు కదా సార్, చెప్తారు నీకు.
నువ్వు అన్ని నువ్వు చెప్పకు కదా.
ఏం ఇష్యూ చెప్పు.
आप साइड पे गए तो मालूम हो जाएगा, साइड पे जाइए।
आप जाएंगे मगर
अब ये विजय देवी, ये क्या है साहब, कन्वेंशन हॉल है।
నువ్వు
यहाँ बाजू में विजय देवी माजी काउंसिलर, उनका प्लेस है। इन्होंने यहाँ नहीं आने तुम बोल रहे हैं। कोर्ट में ऑलरेडी केस चल रहा है।
అంటే అప్పుడు మధ్యలో ఆగిపోతుంది.
केस डाले उन्होंने, केस डाल के उन्होंने क्या करा, यहाँ से मैं प्लेस नहीं देती मेरे प्लेस में, तुम लोग गए तो सीधा जाओ। ये पंचायत है। कमिश्नर साहब भी बात करें उससे।
మేము మాట్లాడినాం సార్ ఎమ్మెల్యే.
ఏం ఇష్యూ? ఇక్కడే ఉన్నారు కదా సార్, చెప్తారు నీకు.
నువ్వు అన్ని నువ్వు చెప్పకు కదా.
ఏం ఇష్యూ చెప్పు.
आप साइड पे गए तो मालूम हो जाएगा, साइड पे जाइए।
आप जाएंगे मगर
अब ये विजय देवी, ये क्या है साहब, कन्वेंशन हॉल है।
నువ్వు
यहाँ बाजू में विजय देवी माजी काउंसिलर, उनका प्लेस है। इन्होंने यहाँ नहीं आने तुम बोल रहे हैं। कोर्ट में ऑलरेडी केस चल रहा है।
అంటే అప్పుడు మధ్యలో ఆగిపోతుంది.
केस डाले उन्होंने, केस डाल के उन्होंने क्या करा, यहाँ से मैं प्लेस नहीं देती मेरे प्लेस में, तुम लोग गए तो सीधा जाओ। ये पंचायत है। कमिश्नर साहब भी बात करें उससे।
మేము మాట్లాడినాం సార్ ఎమ్మెల్యే నుంచి ఇక్కడ వరకు వస్తుంది సార్. 360 మీటర్స్ ఇక్కడ వరకు సరిపోద్ది. మనకు మెయిన్ గా అవసరం ఉన్నది ఇక్కడే డ్రైన్. ఇది కచ్చ డ్రైన్ ఇంకో సంవత్సరం ఉన్నా ఏం కాదు.
ఇప్పుడు ఈ పోర్షన్ కైనా ప్రాబ్లం ఉందా?
ఆ పోర్షన్
లో ఇక్కడ ఉంది.
ఇప్పుడు ఏ గారు
మేము మాట్లాడినాం సార్, ఎమ్మెల్యే గారితో కూర్చోబెట్టి మాట్లాడినాం, సెటిల్ అయిపోతుంది అది.
వీళ్ళిద్దరూ కాంట్రవర్సీ సార్ ఇక్కడ.
మీరు వర్క్ స్టార్ట్ చేస్తే సెటిల్ అయిపోతుంది.
రేపు రోజు ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు సార్?
వీళ్ళు ఆపేస్తే మనం పని చేయలేం.
ఇప్పుడు ఇది ఆబ్జెక్షన్, ఇప్పుడు వీళ్ళు మన మా వాళ్ళ డిస్కషన్ సార్, మాకు జరిగిన చెప్తున్నా. ఒకవేళ ఇక్కడ స్టార్ట్ చేసి మేము ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు ఆబ్జెక్షన్ చేస్తే మళ్ళీ ఈ డ్రైన్ ఇటు పోయి ఇటు స్ట్రైట్ రావాల్సి వస్తుంది అన్నప్పుడు వేస్టేజ్ అవుతుంది అని మా
ఇది వేస్టేజ్ అయిపోతుంది.
అది waste.
అది కావద్దు అని.
వేస్టేజ్ అయితే రేపు పొద్దున్న
ఇక్కడ విజయదేవి దాంట్లోకి రావట్లేదు, ఇక్కడ వినాయక కన్వెన్షన్ దాంట్లో పోతున్నాము. విజయదేవిది ఇక్కడ ఈ పోర్షన్ టచ్ అవుతుంది. ఈతలకు వచ్చినాక వినాయక కన్వెన్షన్ వాళ్ళ దాంట్లోకి వస్తుంది, దాంట్లోకి పోనే పోదు. ఈ పోర్షనే విజయదేవిది.
ఆమె చెప్పిందంటే నాకు నేను
మినిమం 1 మీటర్.
దాంట్లో పర్లేదు సార్. ఇప్పుడు రోడ్ క్రాస్ చేసి అవతల పోతాం. ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళాలి.
మేము రోడ్డు ఆ బిల్డింగ్ పక్కన నుంచి అట్లా
చెట్టు దగ్గరికి ఉంటుంది.
వచ్చి చూద్దాం.
చెట్టు దగ్గర నుంచి
గుర్తుగల ట్రైన్ మా అభ్యంతరం లేదు.
నేను చెప్తాను దాన్ని నీకు నష్టం లేకుండా నేను చూపిస్తాను నీకు. ఏమి ఇబ్బంది, నీకు ఇబ్బంది లేకుండా నేను చూపిస్తాను.
అబ్జెక్షన్ చేసిన సార్ ప్రాబ్లం.
నీ కన్స్ట్రక్షన్ అయ్యే నువ్వేమనకు, నేను చూపిస్తాను.
లేదు
నీ దాంట్లోకే రాము ఒక్క ఇంచు కూడా.
లేదు సార్, ఇప్పుడు నేను నా దాంట్లో రాకుండా పర్లేదు సార్. నా 30 ఏళ్ళ నుంచి నేను ఆల్రెడీ మొత్తం జాగిస్తున్నాను.
ఇది కంప్లీట్ చేసుకుంటే నడుస్తుంది. నేను వీళ్ళు అదే టైంలో ఇక్కడ అంటే వీళ్ళ సాల్వ్
బౌండరీ ఉంటుంది కదా వాళ్ళ ల్యాండ్ బౌండరీ. ఆ బౌండరీ వదిలేసిన తర్వాత మనం చేసుకుంటే వీళ్ళకి ఆబ్జెక్షన్ లేకపోతే వాళ్ళకే
అదే ఈ పోల్ సార్, ఈ పోల్
5 ఫీట్ల వెళ్తుంది. రేపు ఏం చేద్దాం సార్?
వస్తుంది ఈమెతో వీళ్ళతో కూడా మనకు రిటర్న్లో లెటర్ వస్తుంది.
ఇది కూడా నువ్వు ట్రెంచ్ కొట్టి వదిలేసిన తర్వాత
నువ్వు ఆమె కాన్సెంట్ చేయకపోతే ఆమె పోర్షన్ వదిలేసి ఆమె పోర్షన్ కాడికి మీద కట్టిస్తా నేను. నా మేజర్ ఇష్యూ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా.
అక్కడికి వెళ్ళి ఇక్కడ వరకు వచ్చేస్తాను.
వాటర్ మొత్తం మళ్ళీ దీనికి
పార్క్ దగ్గర పోయి ఇది అప్పుడు చేసినప్పుడు స్టార్టింగ్లో అది డౌన్ ఇక్కడ అనుకొని ఇక్కడ ఇక్కడ డౌన్ చేస్తాం.
లింక్
ఓకే,
ఈ వాటర్ ఇక్కడ పోయి ఆడ మనం పార్క్ దగ్గరనే స్టాగ్నెంట్ అవుతుంది.
అక్కడ వచ్చే పార్క్ నుంచి వచ్చే వాటర్ డైవర్ట్ చేసుకుని ఇటు మన స్టార్టింగ్ పాయింట్ పార్క్ ఉంది సార్.
ఇప్పుడు మనం పెట్టింది 2 కోట్ల
అది
ల్యాండ్ ఇష్యూ, ప్రైవేట్ ల్యాండ్
कच्चा नाला किधर है? इधर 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 जाता है। रेवेन्यू वाले प्लेस है,
వదలదు.
इधर
ये कचरा वाला जा रहा है ना, अभी कहाँ बोलो क्या बोले तो इनकी जमीन में नहीं आते, इनके कन्वेंशन वाले आते या
आउटर से लिए, आउटर से
అక్కడ కరెంట్ పోల్ కనిపిస్తుందా? ఆ కరెంట్ పోల్ ఈ పోల్ స్ట్రైట్ చేసుకో.
नेक्स्ट రేపు మా సుబా మార్కెట్ రేదింగ్
दूसरा साइड मार्केट సరే
స్లాబ్ ఉంది. ఆ స్లాబ్ నుంచి అటు సైడ్ ఇడిచి పెట్టింది. మనం పెట్టింది యాక్చువల్ అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఇటు సైడ్ వెళ్ళిపోతుంది, ఇటు వెళ్ళాలి. ఇప్పుడు ఈ కచ్చా ఇక్కడ కనిపిస్తుంది.
లోపల
వస్తుంది. ఈ పోర్షన్ ఈ దాంట్లోనే వస్తుంది. దీన్ని పెట్టి.
చేస్తాం.
సరే, వీళ్ళిద్దరు కాన్ఫరెన్స్ అయితే మనం
ఆల్రెడీ ఎమ్మెల్యే సార్తో కూర్చోబెట్టి 2 సార్లు మీటింగ్ జరిగింది సార్, ఏం ఇబ్బంది కాదు.
సార్ ఉన్నాయన్నీ ఈయన వదిలిపెడతారు, పోతారు. మంచి చెడు
ఇప్పుడు చేయడానికే మేము వస్తున్నాం తప్ప మాకు కూడా మాకు మీ సొంతం కాదు, మాది ఊరు కాదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకునేట్టు లేదు. ఈ ఏరియాలో అంతా
కట్టుకునేది ఉన్నా ఇప్పుడు ఈ నుంచి రోడ్డు అంటే ఎక్స్టెన్షన్ చేయాలి సార్ న్యాయంగా అయితే.
ఏ సార్?
ఈ రోడ్డు ఇటు కానీ అటు కానీ రెండు వైపులు కానీ చేయాలి.
ఇటే చేయాలి, అటు చేయనికి రాదు. ట్రైన్ ఉంది, ఆ ప్లాట్లు అయిపోయినాయి.
ఆ డ్రైన్ ఉన్నా డ్రైన్ ఇటు చేసి దాని తర్వాత అవసరమైతే అటు కూడా చేయండి. ఆడ ప్లాట్లు ఆడ ఉన్నాయి రోడ్డుకి ఆ సైడు.
ప్లాట్లు ఉన్నాయి సార్, ప్లాట్లే కదా అవి. ఏడున్నది గిట్ట చెప్తా.
ఇవన్నీ ఉత్త బోగస్ మాటలు. నేను సత్యనమ్మను.
వద్దు,
నమ్మక నువ్వు నమ్మక, నీవు ఎవరు నమ్మంటావు? నువ్వు అడిగిన అవతల జరగ అంటే జరగనికి రాదు అది.
అవతల జరగమంటలేదండి. మురికాలో తీయండి అంటున్నాము. చిన్నది వస్తే అటు తీయండి, పెద్దది వస్తే ఇటు తీయండి. రోడ్డు అంట
ఏడో తీస్తారు సార్, అడ్డమే పడుతుంది, ఇంకేడవుతుంది?
ఎవరు అడ్డం పడ్డారు? అడ్డం పడ్డది మీరు.
మా ప్రాపర్టీ ఉందన్నమాట.
ఆడ అసలు తూము కాడ అడ్డం పడ్డది మీరు.
తూములకి వెళ్ళి నీళ్ళు ఎన్ని పోతాయి సార్?
ఎన్నన్నా పోనీయండి, తూము దగ్గర ఇద్దరు పొలాలు అయింది తూము దగ్గర కదా.
తూములకి వెళ్ళి నీళ్ళు పోతాయి. ఇవేమో చెరువు ఇట్లా వస్తుంది.
ఇన్నీళ్ళు ఉండని గన్నీళ్ళు ఉండని
పాట కాలువలు 5 పాట కాలువలు దీనికి.
ఇది నాకు కూడా తెలుసు అండి.
ఒక్క తూములకి వెళ్ళి కొన్ని వదులుతాయి. మనకు లిమిట్ ఎన్ని కావాలని చేనులకు అన్ని వదులుకుంటారు. దాంట్లోకి వెళ్ళి వచ్చినాయి పో అంటే పోవు.
దాని నుంచే అంటలేదు.
మీరు అన్నది తూములకి వెళ్ళి పోవాలి అంటే
ఈ లే ఇటు నుంచి ఇటు నుంచి తీయండి, మాకేం లేదు.
సరే సార్, అట్లే తీద్దాం.
రోడ్డు పక్కన తీయడానికి ప్రతి వాళ్ళకు ఉన్నది. రోడ్డు ఇండియాలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా రోడ్డు పక్కన తీస్తారు. అది వదిలిపెట్టి ఇటు తీస్తా అటు తీస్తా అంటే ఎట్లా?
అట్లా తీస్తలే, ఎట్లయితే మ్యాప్ ఉంది ఆ మ్యాప్ ప్రకారంగా తీస్తారు.
మీకు ఇబ్బంది కాకూడదనే మేము కూడా ఆలోచిస్తున్నాము.
మా ఇబ్బంది గురించి కాదు కమిషనర్ గారు, రోడ్డు పక్కన తీయండి దయచేసి.
హలో సార్ నమస్తే. కొంచెం ఇక్కడ
మరి జరుగుతున్నది ఇదే కదండి.
సరే సార్, ఇప్పుడు మీరు ఎట్లా చేసుకోండి.
నేను సొంతంగా చేసేది కాదు.
డిస్ట్రిక్ట్ సర్వే
ఒక ఏడాదిన్నర నుంచి మాకు నెత్తి ఖరాబు ఉన్నది అనమాట ఓల్డ్ ఏజ్లో. మాకు కూడా చాలా మంది ఉన్నారు.
సార్. సరే, మీరు ఎవరితో సర్వే చేయించినా పర్వాలేదు సార్, మీరు సెటిల్ చేసుకో
సర్వే మీ ముందు చేయిద్దాం, మళ్ళాసారి 5 సార్లు చేయించడానికి నేను తయారు. కానీ మా డాక్యుమెంట్లు అవతల డాక్యుమెంట్ చూసి చేయండి.
సార్. డాక్యుమెంట్ అంటే ఇప్పుడు ఒక ఎకరా పొలంని 3 ఎకరాలు అమ్మింటాడు ఆయన. డాక్యుమెంట్ అంటే డాక్యుమెంట్ అందరికీ చూపించాల్సి వస్తుంది.
అట్లాంటిది లేదు సార్ ఇక్కడ. మీరు జనరల్గా చెప్పేది ఎక్సెస్ ల్యాండ్కి అవకాశమే లేదు.
ఎక్సెస్ ల్యాండ్ కూడా అమ్మిండొచ్చు కదా.
ఈడ ముస్లిమ్స్ మాకు అమ్మిండ్రు 23 గుంటలు. దాని తర్వాత మా గురువు గోపిచంద్ సార్ అని ఉన్నాడు, దాంట్లో అందరికీ తెలుసు ఆ తరంలో.
అవును,
ఆయన కొడుకు హిందూ రాములకు అమ్మితే హిందూ రాములు మాకు అమ్మిండు అనమాట, ప్లాట్లు చేసి.
ఇది
అవతల 3000 గజాలు, 2968 గజాలు ఎంతో ఉంది అనమాట డాక్యుమెంట్ ప్రకారం.
ఇది ఎంత ఉన్నది సార్? 107 106 కలిపి 23.
ఈరోజు పబ్లిక్ హెల్త్ SE గారు వచ్చారు. వాళ్ళు ఈరోజు మన తాండూరు పట్టణంలో TUFIDC కింద కానీ మన అమృత్లో కానీ ఏవైతే వర్క్స్ మన తాండూరు పట్టణంలో జరుగుతున్నాయో అవన్నీ ఇన్స్పెక్షన్ చేసుకోవడానికి వచ్చారు. ఒక 3 ట్యాంక్స్ మన దగ్గర వర్క్ నడుస్తున్నాయి అమృత్లో. దానికి సంబంధించిన పైప్ లైన్ వర్క్స్ కూడా ఇంకా స్టార్ట్ కావాల్సినవి ఉన్నాయి. అలాగే TUFIDC ద్వారా 16 కోట్ల డ్రైన్ ఏదైతే స్టార్ట్ అయిందో అది 50% వర్క్ కూడా అయింది. దాన్ని ఒక ఇన్స్పెక్షన్ చేసుకున్నారు. అలాగే 2 crores work కూడా చేయాల్సిన వర్క్ ఉంది. అవుట్ ఫాల్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసుకొని వెళ్ళారు. దీంట్లో అన్ని వర్క్స్ పైన ఫర్దర్ ఇంకా ఏమన్నా మనకు సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాల్సి ఉంటే కూడా వాళ్ళు ఇచ్చి ఇవి కొనసాగిస్తారు. 27 కోట్ల బడ్జెట్ ఉంది. ఈ TUFIDC వచ్చేసి 18 కోట్లు ఉంది. మన ఈ గారు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, చిన్నారావు ఎస్సీ గారు వచ్చారు. వాళ్ళిద్దరు కూడా ఇవాళ ఇన్స్పెక్షన్ చేసి తాండూరు పట్టణంలో ఇన్స్పెక్షన్ చేసి వెళ్ళారు.